రాష్ట్రంలో నిర్వహించిన కుల సర్వే బీసీలకు తీసుకొచ్చిన 42 రిజర్వేషన్లు విప్లవాత్మక నిర్ణయాలని పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అన్నారు. కీలకమైన ఈ నిర్ణయాన్ని అభినందించేందుకు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్కు మనసు రావటం లేదని మండిపడ్డారు. గతంలో BRS ఎన్నో బిల్లుల విషయంలో బీజేపీకి మద్దతు ఇచ్చిందని, బీసీలకు మేలు కలిగే నిర్ణయంపై మాత్రం కేసీఆర్ నోరు విప్పడం లేదని ధ్వజమెత్తారు. పదేళ్లు అధికారంలో ఉన్న BRS బీసీ రిజర్వేషన్ల పెంపు గురించి పట్టించుకోలేదని మహేష్ కుమార్ గౌడ్ అన్నారు.
42% రిజర్వేషన్ ఇస్తూ తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చే ఆర్డినెన్స్ ఇదొక చరిత్రాత్మక నిర్ణయం. దేశ చరిత్రలో తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీది 2014లో. ఆ తర్వాత మరొక విప్లవాత్మక చరిత్రాత్మక నిర్ణయం, కాంగ్రెస్ పార్టీ ఒక మాట ఇస్తే మాట తప్పదు, నిలబెట్టుకుంటది అని చెప్పడానికి 42% రిజర్వేషన్ ఒక తార్కాణం. మాకు కితాబు ఇవ్వకపోయినా పర్వాలే కానీ బీసీలకి ఇంత బాత్ర అవకాశం వచ్చినప్పుడు కనీసం హర్షం ప్రకటించే స్థాయిలో లేరు, అభినందన తెలిపే స్థాయిలో లేరు.